చీకటిగా ఉన్నట్టుంది అక్క.
ఆ,
ఇప్పుడు
ఉమ్, ఇప్పుడు పర్లేదు.
సెక్షన్
లైవ్లో
హలో హాయ్ గైస్, నేను మీ ఇండియన్ అమ్మాయిని. మన ఛానల్ నేమ్ వచ్చేసి ఇండియన్ అమ్మాయి అండి. మీకు ఎవరికైనా ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ రోజు లైవ్ వచ్చేసి ఆషాఢం సేల్లో అయితే పెట్టేశాను. కొంచెం బ్యాక్. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఈ సారీ ప్రైస్ ఓన్లీ అంటే ఓన్లీ ఫోర్ హండ్రెడ్ అండి. ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది. త్రీ డబల్ నైన్కే ఈ సారీ అయితే ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుందండి. ఇక్కడైతే బ్లౌజ్ చూసారు కదా, మంచిగా అయితే ఇలా వచ్చేసింది. ఫస్ట్ లైక్ చేసిన వాళ్ళు చాలా thank you అండి. సారీ అయితే చూసారు కదా, ఇక్కడ only three three double nine three double నైన్కే ఇప్పుడు ఆషాఢం సేల్లో అయితే పెట్టేసాము. ఓన్లీ ఇందులో వచ్చేసి టూ కలర్సే ఉన్నాయండి. కావాలి అంటే ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. Hi hi sister, hi.
చూసారా, ఈ సారీ ఓన్లీ త్రీ డబల్ నైన్కే ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుందండి ఆల్ ఓవర్ ఇండియా. సారీ మొత్తం ఇలా ఈ సింబల్స్తో అయితే వస్తాయి. ఇందులో వచ్చేసి టూ కలర్స్ అయితే ఉంటాయి. లైవ్ అయితే కంటిన్యూ చేయండి. ఇంకా కొన్ని సారీస్ అయితే ఆఫర్ ఆషాఢం సేల్లో అయితే పెట్టేశాను. చాలా తక్కువ ప్రైస్ అండి. ఇది వచ్చేసి only three double nine. Fabric వచ్చేసి చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. లైవ్ అయితే కంటిన్యూ చేసి ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడైతే చూసారు కదా, ఇక్కడ ఇలా పళ్ళు దగ్గర కూడా మంచిగా అయితే ఇలా వచ్చేసాయి రిజల్ట్స్ తో అయితే చాలా బాగుంది. ఆరెంజ్ కలర్ అయితే వచ్చేసింది. లైవ్ అయితే కంటిన్యూ చేయండి. ఇంకా కొన్ని సారీస్ ఉన్నాయి, ఇంకా న్యూ ట్రెండింగ్ లో ఉన్నాయి. ఆఫర్ సేల్ లో అయితే పెట్టేశానండి. కావాలి అంటే దీన్ని స్క్రీన్ షాట్ చేసి కిందనున్న నెంబర్ కి వాట్సాప్ మెసేజ్ అయితే చేసేయండి. ఇంకా వచ్చేసి ఇందులో టూ కలర్స్ అయితే ఉన్నాయి. ఇది ఒక కలర్, గ్రీన్ కలర్ అయితే ఉంది. గ్రీన్ గ్రీన్ చూసారా, చాలా బాగుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి పెట్టేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. లైక్తో పాటు ఫస్ట్ లైక్ చేసిన వాళ్ళు చాలా thank you. అలానే లైవ్ కంటిన్యూ చేసిన వాళ్ళు కూడాను. ఓన్లీ ఈ సారీ ప్రైస్ వచ్చేసి three double nine, three double నైన్కి అయితే వస్తుందండి. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి థిక్నెస్ అయితే వస్తుంది బ్లౌజ్. ఇందులో వచ్చేసి ఓన్లీ టూ సారీసే ఉన్నాయండి. ఇప్పుడు ఆఫ్ సేల్లో అయితే ఆఫర్ సేల్లో అయితే పెట్టేసాము. Three double nine, three double నైన్కే వస్తున్నాయి. ఎవరికి కావాలి అంటే అది దీన్ని స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ మెసేజ్ అయితే చేసేయండి. Only three double nine. అలానే ఈ ఆఫర్తో పాటు త్రీ థౌజండ్ ఎవరు అయితే పెడ ఆర్డర్ పెడతారో వాళ్ళకైతే ఒక గిఫ్ట్ ప్యాక్ కూడా ఉంటుందండి. ఒక గిఫ్ట్ ప్యాక్ కూడా వస్తుంది. ఓన్లీ త్రీ థౌజండ్ చేసిన వాళ్ళకి, త్రీ థౌజండ్ చేస్తే వాళ్ళకైతే ఉంటుంది గిఫ్ట్ ప్యాక్ అయితే. ఇది వచ్చేసి ఓన్లీ త్రీ డబల్ నైన్. ఇంకొన్ని సారీస్ అయితే చూపిస్తాము, ఇంకా లైవ్లో అయితే కంటిన్యూ చేయండి. టూ సారీస్ నెక్స్ట్ డిజైన్కి అయితే వెళ్ళిపోదాం. చూసుకోండి ఒకసారి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ మెసేజ్ అయితే చేసేయండి. చూసారు కదా, ఇది వచ్చేసి ఆరెంజ్, ఆరెంజ్ కలర్, ఇది వచ్చేసి గ్రీన్. నెక్స్ట్ డిజైన్కి అయితే వెళ్ళిపోదాం. నెక్స్ట్ డిజైన్ అయితే చూడండి, డబుల్ కలర్తో అయితే వచ్చేసింది. ఓపెన్ చేసి అయితే ఒకటి చూపిస్తాను.
ఓన్లీ ఫోర్ డబల్ నైన్ అండి ప్రైస్ వచ్చేసి. చూసారు కదా, ఇది పై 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 వైపు వస్తుంది, ఇది కింద బోర్డర్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి పై బోర్డర్, లైట్ ఆరెంజ్ వచ్చేసి మధ్యలో డార్క్ ఆరెంజ్ వచ్చేసింది. కిందని ఇలా మెరూన్ కలర్ తో అయితే వచ్చేసిందండి. చాలా బాగుంది. బ్లౌజ్ కూడా అలానే వర్క్ బ్లౌజ్ తో అయితే వచ్చేసింది. ఫైవ్ డబల్ నైన్ అండి, ఫైవ్ డబల్ నైన్. ఇందులో వచ్చేసి కలర్స్ అయితే ఉన్నాయి. ఒక్కొక్క కలర్ అయితే చూపిస్తాను, చూసేయండి. చూసారు కదా, బ్లౌజ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుందండి. Only four double nine, four double నైన్కే వస్తుంది ఈ సారీ అయితే. బ్లౌజ్ అయితే చూసారు కదా, ఫోర్ డబల్ నైన్. ఇందులో అయితే కలర్స్ ఉన్నాయి, కలర్స్ ఒకసారి చూపిస్తాను. వావ్, సూపర్ కలర్ అండి. ఇది వచ్చేసి డార్క్ స్కై బ్లూకి లైట్ స్కై బ్లూకి బ్లూకి డార్క్ స్కై బ్లూ వచ్చేసింది. ఇంకా కిందన వచ్చేసి ఇలా నావీ బ్లూతో అయితే వచ్చేసింది. చాలా బాగుంది. చూసారు కదా సారీ అయితే కలర్ కాంబినేషన్. ఇంకా ఇది వచ్చేసి బ్లౌజ్. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి, అసలు మిస్ చేసుకోవద్దు. సారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ థ్రెడ్ వర్క్ తో వస్తుంది. పైన వచ్చేసి డార్క్ డార్క్ వస్తుంది, మధ్యలో లైట్ వచ్చేసి పైన వస్తుంది, కిందని ఇలా నావీ బ్లూతో వస్తుంది. ఈ ఆఫర్ సేల్లో అయితే పెట్టేసానండి. ఇంకొక కలర్ అయితే చూపిస్తాను.
లెమన్ ఎల్లో, ఇది వచ్చేసి లైట్ లెమన్ వచ్చింది, మధ్యలో వచ్చేసి డార్క్ అయితే వచ్చేసింది, కింద వచ్చేసి ఇలా బ్రౌన్ కలర్ లో వచ్చేస్తుందండి. చాలా బాగుంది. సారీ మొత్తం ఇలా ప్లెయిన్ గా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా డిజైనర్ అయితే వస్తుంది. చూసారు కదా. Next sari colour colour combination అయితే చాలా బాగుందండి. ఇది వచ్చేసి నెక్స్ట్ కలర్ కాంబినేషన్, బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేసి. నెక్స్ట్ కలర్ లైట్ గ్రే వచ్చేసి పైన, ఇంకా మధ్యలో వచ్చేసి డార్క్ గ్రే అయితే వచ్చేసింది, కింద బ్లాక్ తో అయితే వచ్చేసింది. చాలా బాగుందండి ఈ కలర్ కాంబినేషన్. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫస్ట్ లైక్ చేసిన వాళ్ళు చాలా thank you. అలానే లైవ్ కంటిన్యూ చేసిన వాళ్ళకి కూడాను. ఇప్పుడు సేల్లో అయితే ఇంకా చాలా తక్కువ ప్రైస్కి పెట్టేసామండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ మెసేజ్ అయితే చేసేయండి. ఇది వచ్చేసి చూసారు కదా, ఈ కలర్ ఏమైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ మెసేజ్ అయితే చేసేయండి.
జై శ్రీరామ్.
కలర్స్ ఒక్కొక్కటి అయితే చూపిస్తాను. ఇంకా నెక్స్ట్ డిజైన్కి అయితే వెళ్ళిపోదాం. ఈ సారీస్ వచ్చేసి కూడా ఫోర్ డబల్ నైన్ అండి. ఫుల్ జార్జెట్ అయితే వస్తుంది. ఫుల్ లివింగ్తో అయితే ఇంకా ఇలా సారీ మొత్తం వస్తుంది. ఇలా లైన్స్తో అయితే వస్తాయి. సారీ మొత్తం చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఇలా కలంకారీ డిజైన్లో అయితే వస్తుంది.
ఇందులో వచ్చేసి మన దగ్గర ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి. ఫోర్ కలర్స్ కూడా మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి ఫస్ట్ కలర్, ఇది వచ్చేసి సెకండ్ కలర్. సెకండ్ లైక్ చేసిన వాళ్ళు చాలా thank you అండి. లైవ్ కంటిన్యూ చేసిన వాళ్ళు కూడా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా డీసెంట్గా ఉంది ఈ కలర్ వచ్చేసి, చాలా బాగుందండి. ఓన్లీ ఫోర్ డబల్ నైన్కే వస్తుంది, ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. Next colour three thousand చేసిన వాళ్ళకి ఒక గిఫ్ట్ ప్యాక్ కూడా వస్తుంది ఈ ఆఫర్తో పాటు. నెక్స్ట్ సారీ డిజైన్ అండి ఇది వచ్చేసి. ఏం లేదు, టెన్ ప్లాన్
అందుకే ఎక్కువ ఏం కొత్త షాప్ వచ్చింది?
కొత్తది కాదు, వీడియో వీడియో
ఎంత చీర? బ్లౌజ్ ఎటుకే ఉంది
ఇది బ్లౌజ్ వస్తుంది.
రన్నింగా?
రన్నింగ్లోనే చిన్న ఫ్లవర్స్తో వస్తుంది, పెద్ద ఫ్లవర్స్.
చెప్తావా అయిపోతుంది మాట్లాడతానని
అలాగే అన్నాడు. ఇది వచ్చేసి నెక్స్ట్ డిజైన్ అండి. ఫుల్ వైట్ మీద ఇలా ఫుల్ ట్రెండింగ్లో ఉండేది. ఇది వచ్చేసి ఫుల్ జార్జెట్ అయితే వస్తుంది. ఇక్కడైతే వర్క్తో అయితే ఇలా వస్తుంది, థ్రెడ్ వర్క్తో. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఒకసారి ఓపెన్ అయితే చేస్తాను. ఓన్లీ సారీ ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, కింద బార్డర్ అయితే ఇలా వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అయితే వస్తుందండి, చిన్న ఫ్లవర్స్తో అయితే.
వాటర్ అడుగుతున్నారు. బార్డర్ అయితే చూడండి, చిన్న ఇలా ఫ్లవర్స్తో అయితే వచ్చేసి చాలా బాగుంది. సారీ అయితే only six fifty free shipping లో అయితే వస్తుంది. పళ్ళు దగ్గర వచ్చేసి ఇలా వస్తుంది, పెద్ద ఫ్లవర్తో ఇలా వస్తుందండి. చాలా బాగుంది సారీ అయితే. ఇందులో వచ్చేసి టూ కలర్ కాంబినేషన్స్ అయితే ఉంటాయి. సేమ్ ఇలా వస్తుంది, చిన్న చిన్నగా మారుతుందండి. ఈ టూ సారీసే ఉన్నాయి. Only six fifty only free shipping లో వస్తుంది. చూస్తారు కదా, సారీ అయితే చాలా బాగుందండి. ఇలా కిందన వచ్చేసి ఇలా ఈ థ్రెడ్ వర్క్ తో అయితే వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇంకా నెక్స్ట్ డిజైన్కి అయితే వెళ్ళిపోదాం. న్యూ ట్రెండింగ్ సారీ అండి, ఇది కూడా ఆఫర్లో అయితే పెట్టేసాము. బ్లౌజ్ ఇది వచ్చేసి ఇది వచ్చేసి పై బార్డర్ వస్తుంది. సారీ మొత్తం ఇలా బుటాస్ వస్తాయండి. సారీ మొత్తం ఇలా బుటాస్తో అయితే వస్తాయి. సారీ ఆల్ ఓవర్ అండి, ఆల్ ఓవర్తో అయితే ఇలా వస్తుంది. ఇలా కిందని ఇలా బోర్డర్ అయితే వచ్చేసి పైన ఇలా పౌస్తో అయితే సారీ మొత్తం వస్తుంది. వస్తూ అయితే బ్లౌజ్ బ్లౌజ్ సేమ్ వస్తుంది. ఇలా పౌస్తో అయితే మంచిగా అయితే కలంకారీ డిజైన్తో అయితే వచ్చేస్తుంది బ్లౌజు. ఇందులో అయితే కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. మీకు కావాలి అంటే స్క్రీన్ షాట్ చేసి పెట్టేయండి. ఇది నెక్స్ట్ కలర్ అయితే చూపిస్తా.
బ్లౌజ్ సేమ్ మొత్తం అన్నిటికి ఒకేలా ఉంటుందండి, శారీ కలరే మారుతుంది. ఇప్పుడు ఈ ఆఫర్ సేల్లో అయితే చాలా తక్కువ ప్రైస్ వచ్చేసి ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది. బ్లౌజ్ చూస్తారు కదా, ఫుల్ కలంకారీ డిజైన్తో అయితే వస్తుంది. చాలా బాగుందండి, న్యూ ట్రెండింగ్లో ఉంది శారీ అయితే. శారీ పిక్ అయితే ఇలా వస్తుంది. నెక్స్ట్ శారీ కలర్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ త్రిబుల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. చూసారు కదా, కాస్ట్ అడిగారు. సేమ్ బ్లౌజ్లన్నీ ఒకేసారి శారీ అన్నిటికి ఇలా వస్తుంది బ్లౌజు, కలర్సే చేంజ్ అవుతాయి. త్రిబుల్ నైన్ అండి. ఈ ఆషాఢం సేల్లో అయితే పెట్టేసాము, ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది శారీ అయితే. ఇంకా నెక్స్ట్ కలర్ అయితే చూపిస్తా. ఏ కలర్ కావాలి అంటే ఆ కలర్ని స్క్రీన్ షాట్ చేసి పెట్టేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మన ఛానల్ని, లైక్తో పాటు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చాలా బాగుంది. ఇంకా వచ్చేసి ఇలా వస్తుంది సారీ పిక్ అయితే. మంచి కలర్ అండి ఇది వచ్చేసి, చాలా సూపర్గా ఉంది కలర్ కాంబినేషన్. బ్లౌజ్ అయితే ఇంకా చాలా బాగుంది. ఇది వచ్చేసి కలంకారీ బ్లౌజ్, ఇలా కవర్స్తో అయితే మనకి డిజైన్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ కూడా అలానే వచ్చింది. చూస్తారు కదా, ఏ కలర్ కావాలి అంటే ఆ కలర్ని స్క్రీన్ షాట్ చేసి పెట్టేయండి. త్రీ థౌజండ్ చేసిన వాళ్ళకి మీకు గిఫ్ట్ ప్యాక్ కూడా వస్తుంది. ఇంకా నెక్స్ట్ కలర్కి అయితే వెళ్దామా. ఇది వచ్చేసి నెక్స్ట్ కలర్.
చేస్తాను. ఓకేనండి, ఇంకా ఇక్కడికి అయితే ఇవే సారీస్. ఇంకా ఇక్కడికైతే లైవ్ క్లోజ్ అయితే చేస్తున్నాం. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసి పెట్టేయండి. ఏమలగా?